ఎయిడ్స్ వ్యాధి బారిన పడిన చిన్నారుల పోషకాహారం కోసం అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్న సేవలు ఎంతో అభినందనీయమని ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. గురువారం ఫ్యాన్సీ కళ్యాణ మండపంలో చిన్నారుల పోషక బాధ్యతని తీసుకునే దాతల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లల పాలిట శాపంగా మారి నిరంతరం ఎంతో బాధపడే వీరు దాతల సహకారంతో ట్రస్ట్ వారు అందిస్తున్న పోషణ ఖర్చు గురించి తెలుసుకునే ఇక్కడికొచ్చామని తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్టు వ్యవస్థాపకులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ H I V infected especially children కోసము అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ముందుకు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారాలు అందించడానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక ట్రస్ట్ ఇంకొక వ్యవస్థ ద్వారా వితౌట్ ఎనీ ఇంటర్ఫరెన్స్ వాళ్ళకి డైరెక్ట్గా ఈ పౌష్టికాహారాలు అందించేసి ఈ ఏఆర్టీ, ఈ యాంటీ రెట్రోవైరల్ థెరపీలో ఎవరెవరు ఉన్నారో ఎస్పెషల్లీ పిల్లలు అందరికీ కూడా చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇనిషియేట్ చేసడం చాలా చాలా సంతోషము. ఈ హెచ్ఐవి పిల్లలకి or H I V infected persons other వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ పౌష్టికాహారాలు వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు వాళ్ళు ఎవ్రీ ఇయర్ చేయడం జరిగింది. ఆ స్ఫూర్తి తీసుకొని ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాలో కూడా ఒంగోలులో కూడా ఈ కార్యక్రమం లాస్ట్ ఇయర్ నిర్వహించడం జరిగింది. సో ఇది ఓన్లీ ఫర్ గుంటూరు కానీ ఆర్ ఒంగోలుతో ఆగకుండా ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా ఒక స్ఫూర్తిగా ఉండాలని కోసము నేను స్వయంగా రావడం జరిగింది. ఐదైదుగురికి పది మందికి ఈ సహాయం నాతో పాటు నా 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 ద్వారా నా భార్య ద్వారా చేయాలని ఒక నిర్ణ నిర్ణయం చేయడం జరిగింది. ఇది ఇక్కడతో ఆగకుండా ఇంకా ఎక్కువ సంఖ్యలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చేసి ఇలాంటి ఒక మంచి విషయం చే చేయాలని మీ అందరికీ కోరుతున్నాను. ఇది it's not only a donation of money, it's giving re I mean rebirth or life to person who are going to die without this nutrition.
Baby ఎట్టి పరిస్థితుల్లో ప్రమాదానికి గురి కాడు. అయితే ఇప్పుడు ఈ రోజుకి మనకున్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, త్వరలో వ్యాక్సిన్కి చాలా గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్ని కోట్లు నష్టం వచ్చినప్పుడు కూడా అగైన్ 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 చేస్తూనే ఉన్నారు వాళ్ళు. త్వరలో ఒక రెండు సంవత్సరాలు సుమారుగా సక్సెస్ అవుతుందని మనం టీవీలో కూడా మీరు మీకు తెలిసిన విషయం అది. సో ఇవాళ మనం ఆ పసిపిల్లలు చనిపోకుండా మనం కానీ సెక్యూర్ చేయగలిగితే కేవలం ఒక నెలకి ఒక బేబీకి వెయ్యి రూపాయలతో మనం సరుకులుగానే ఏర్పాటు చేసి ఆహార రూపంలో వాడికి ప్రాణం పోయగలిగితే, రేపు వ్యాక్సిన్ వచ్చేనాటికి వాడు బ్రతుకుంటే గవర్నమెంటే పూర్తి స్థాయిలో కేర్ తీసుకుంటుంది. ఒకవేళ కాదనుకుందాం, ఇవాళ భూమి మీద ఏ కుటుంబం వర్ధిల్లాలన్నా పశువుకి కొంచెం గ్రాసం, మనిషికి కొంచెం సాయం. ఇవాళ మనకు అవకాశం వచ్చింది. అయితే ఇది సాధ్యమా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ సంస్థను కానీ ప్రభుత్వంలో ఉన్న ఎవరితో సంబంధం లేదు మీకు. ఎవరైనా ఒక డోనర్ వస్తే వాళ్ళు మా ముందుకి నేరుగా ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో ఆ ఆ బిడ్డని వాళ్ళకి పరిచయం చేస్తాం. అతను నేరుగా తీసుకెళ్ళి వారికి ఇవ్వచ్చు. ఒకవేళ మీరు అనొచ్చు, ఎక్కడో నార్త్లో ఉన్నారు మా తెలిసిన వాళ్ళు, వెయ్యి రూపాయలు ప్రతి నెల ఇస్తారట సరుకులు, ఎవరు ఎలాగిస్తారని. గుంటూరు అయితే గుంటూరు ఏఆర్ ఏఆర్ ఏఆర్టీ సెంటర్ ఎక్కడున్నప్పుడు కూడా అక్కడ సంబంధించిన ఒక మీకు జనరల్ స్టోర్ని మేము గుంటూరులో అయితే మాకు జనతా సూపర్ బజార్ అని వారు కూడా సేవకులే, చక్కగా వారు సర్వీస్ చేస్తున్నారు, వారిది మీకు ఇవ్వగలుగుతాం. అలానే ప్రతి చోట కూడా డోనర్ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అవకాశం మాకు ఉంది.